హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ భరత్. ఈ ఏఐ టెక్నాలజీ భారతదేశంలోకి ప్రవేశించిన తర్వాత ఏ ఫోటో నిజమో, ఏ వీడియో నిజమో, ఏది అబద్ధమో తెలుసుకోలేని పరిస్థితిలో దేశ ప్రజలు ఉన్న నేపథ్యంలో ఈ ఏఐ వల్ల ఎదుర్కొంటున్న ఇబ్బందులను అధిగమించేందుకు కేంద్ర ప్రభుత్వం కేంద్ర మంత్రి నిశికాంత్ దూబే ఆధ్వర్యంలో ఒక పార్లమెంటరీ స్థాయి సంఘాన్ని ఏర్పాటు చేసింది. ఆ స్థాయి సంఘం నిన్న కొన్ని సిఫార్సులు చేస్తూ స్పీకర్ ఓం బిర్లాకి నివేదిక అందజేసింది. ముఖ్యంగా ఏఐ కంటెంట్ క్రియేటర్లు ఖచ్చితంగా లైసెన్స్ ఉండాలని కమిటీ సిఫార్సులు చేసింది. లైసెన్సు లేకుండా కంటెంట్ క్రియేట్ చేసే వ్యక్తులపైన కూడా కఠినమైన శిక్షలు అమలు చేయాలని కూడా కమిటీ పేర్కొన్నది. అంతేకాకుండా ఖచ్చితంగా ఏఐ కంటెంట్ క్రియేట్ చేసే ప్రతి ఒక్కరూ ఇది ఏఐతో చేసినటువంటి వీడియో అని TAG చేయాలని కూడా ఆ కమిటీ సిఫార్సులో పేర్కొన్నది. మరి ఈ సిఫార్సులు అమలు కావాలంటే మళ్ళీ నూతనంగా చట్టం చేయాల్సిన అవసరం ఉంటుందని పేర్కొనడం జరిగింది. ఈ సిఫార్సుల పైన మీ అభిప్రాయాలను కూడా ఈ వీడియో కింద తెలియజేసే ప్రయత్నం చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.